సో కొంతమంది మీకు కొన్ని ఫోన్ నంబర్లు ఎక్కువ తక్కువ తీసుకున్నారు. డ్యూయల్ సిమ్లు వచ్చినప్పుడల్లా ఎగబడి ఎగబడి చాలామంది సిమ్ కార్డులు తీసుకున్నారు. ఇవాళ రేపు మినిమం రెండు మూడు నంబర్లు వాడుతున్నారు. దాంట్లో ఏదైనా వాడని నంబర్ ఉంటే దానికి యూపీఐ ఉంటుంది కదా, U P I means PhonePe, Google Pay, Paytm ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి పనిచేయట. నంబర్ వాడకపోతే యూపీఐ పా పనిచేయట. ఇన్యాక్టివ్ నంబర్లకు యూపీఐ సేవలు బంద్ అని చెప్పేసి వార్త చూస్తున్నాం మనం. వచ్చే నెల ఒకటి నుంచి అమలు స్పష్టం చేసిన ఎన్ ఎన్పిసిఐ మోసపూరిత లావాదేవీల కట్టడికి నిర్ణయం. ఎందుకంటే కొన్ని ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి వాటికి అడ్డుకట్ట వేయాలని చెప్పేసి అయితే ఈ ఎన్సిపిఐ అయితే నిర్ణయించింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇన్యాక్టివ్ నంబర్లకు యూపీఐ సేవలు బంద్ వచ్చే నెల ఒకటి తారీఖు నుంచి అమలు చేస్తారట. వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి ఇన్యాక్టివ్ లేదా ఇతరులకు మార్చిన మొబైల్ నంబర్లకు యూపీఐ సేవలు నిలిచిపోతాయని National Payments Corporation of India తెలిపింది. దీనికి సంబంధించిన బ్యాంకులు, పేమెంట్ సేవల కంపెనీలకు ఈ ఆదేశాలు జారీ చేసింది. దేశంలో అనధికారికంగా ఉన్న మోసాలను నిలువరించేందుకు ఆయా నంబర్లను డియాక్టివేట్ చేయాలని స్పష్టం చేసింది. దీంతో ఇన్యాక్టివ్ మొబైల్ నంబర్లను వాడుతున్న వినియోగదారులు గూగుల్ పే, పేటీఎం, ఫోన్పే మొదలైన ఆన్లైన్ చెల్లింపుల యాప్లను ఉపయోగించలేరు. ప్రస్తుతం యూపీఐ సేవలు వాడుకునేందుకు మొబైల్ నంబర్ తప్పనిసరి. దీనికోసం ఓటీపీ వెరిఫికేషన్ కీలకం. ఈ కారణంగానే ఎన్పిసిఐ తాజా నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించింది. ఎన్పిసిఐ ఆదేశాల ప్రకారం మొబైల్ నంబర్ మార్చినప్పటికీ బ్యాంకుల్లో అప్డేట్ చేయని వారిపై యూపీఐతో అనుసంధానం చేసి కాల్స్, మెసేజ్ చేయకుండా ఉన్న నంబర్లపై ప్రభావం ఉండనుంది. అలాగే పాత నంబర్ను మరొకరికి ఇచ్చేసి యూపీఐ సేవలను అదే నంబర్తో కొనసాగించే వారిపై తాజా ఆదేశాల ప్రభావం చూపనున్నాయి. ఎక్కువ కాలం పాటు ఏవైనా మొబైల్ నంబర్లు వాడకపోతే టెలికాం కంపెనీలు ఆ నంబర్ను మరొకరికి కేటాయిస్తారు. అలాంటి సందర్భాల్లో యూపీఐ అకౌంట్లు మారిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి సమస్యల నివారణకే ఎన్పిసిఐ ఇనాక్టివ్ నంబర్లకు యూపీఐ సేవలను నిరే నిలిపేయాలని అయితే నిర్ణయించింది. మీరు ఏమైనా నంబర్ వాడకపోతే, వాడకుండా నీ నంబర్ ఇంకోటి నీ దోస్తు కాడో నీ లవరో ఎవరైనా వాడుతూ ఉంటే దాన్ని యూపీఐ నువ్వు వాడుతూ ఉంటే ఇబ్బంది తలెత్తే అవన్నీ ఆగిపోతాయట.